Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి చూపించబోతున్నానండి. ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వడం వల్ల న్యూ గ్రోత్ కనిపిస్తుంది. అట్లనే ఏవైతే మొక్కలు అసలు పువ్వులు పూయట్లేదో ఆ మొక్కలకైతే చక్కగా పువ్వులు కూడా పూస్తాయండి. మరి ఫర్టిలైజర్ ఏంది, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ లిస్ట్ సెండ్ చేస్తాను. మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా Sresta Garden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మేమున్న ప్లేస్లో ఎండలు అయితే చాలా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి గులాబీ పూలు అసలు పూయట్లేదండి ఇప్పుడు. ఇంకా మనం ఏంటంటే మొక్కల్ని సంరక్షించుకోవాలి ఎండ నుండి. కనీసం వాటిని బ్రతికించుకుంటే మనకు ఎమ్మడే మళ్ళీ వర్షాలు స్టార్ట్ కాగానే చక్కగా పూలు అయితే పూస్తాయి. మల్లె పూలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. అదేవిధంగా మందార పూలు కూడా చాలా బాగా పూస్తున్నాయి. మరి మందార పూలు, మల్లెపూలు వీటికేమో ఇప్పుడు సీజన్ కదా, చక్కగా పూస్తున్నాయండి. అయితే ఈ మందార మొక్కలని మనము ఫుల్ సన్లైట్లో పెట్టొచ్చు. అదే మల్లె మొక్కలను కూడా మనం ఫుల్ సన్లైట్లో మనము డే అంతా సన్లైట్ ఎంత ఉంటుందో అంత సన్లైట్లో మనం పెట్టొచ్చు. ఎంత అయితే సన్లైట్ దాకుతాయో మరి అంతా మనకు మొక్క ఈ మల్లె మొగ్గలు అనేటివి చాలా వస్తాయండి. మరి ఈ విధంగా మరి మంచి ఫర్టిలైజర్స్ కూడా మనము ఇస్తూ ఉండాలి. ఈ మందార మొక్కలు కానీ ఈ మల్లె మొక్కలు కానీ చాలా హెవీ ఫీడర్ ప్లాంట్స్. వీటికి తరచుగా ఏదో ఒక మనం ఫీడింగ్ చేస్తూనే ఉండాలి ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి. మరి ఈ రోజు నేను ఇచ్చేటటువంటి చూపించబోయేటటువంటి ఫర్టిలైజర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. న్యూ గ్రోత్ ఉంటుంది మొక్కలకి. అదేవిధంగా మనకు పువ్వులు పూయని మొక్కలు కూడా పువ్వులు పూస్తాయండి. మరి ఆ ఫర్టిలైజర్ ఏంది, ఎట్లా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ముందైతే నేను ఫర్టిలైజర్ సిద్ధం చేసుకోవడం కోసం ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ ఏంటి అంటారా, మనకు వంటింట్లో ఉండేటటువంటి ఏనండి. ఇదైతే వేస్ట్ పీల్స్ అండి. బనానా పీల్స్ని నేను డ్రై చేసి పెట్టుకున్నాను. వీటిని పడేసేటి కదా మనం, అవి తీసుకున్నాను. ఒక నాలుగు పీల్స్ మీరు తీసుకోండి. ఇక్కడ చూడండి, బెల్లం అయితే పాడైపోయింది. బెల్లం యాక్చువల్గా ఇది కూడా పడేసేదే, మనకు వంటకు పనికిరాదు. అయినా కానీ మనము ఈ ఫర్టిలైజర్లో ఈ పాడైపోయిన బెల్లంని కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది శనగపిండి అండి. ఈ శనగపిండిని మనము ఫర్టిలైజర్ కింద చక్కగా వాడుకోవచ్చు. ఇక్కడ నార్మల్ వాటర్ రెండు లీటర్లు తీసుకున్నాను ఈ గిన్నెలోకి. దీనిలోకి ఇప్పుడు నేను ఫస్ట్ ఈ బనానా పీల్స్ని వేసేస్తున్నాను. చూడండి, చక్కగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను డ్రై చేసి. మీరు పచ్చి పీల్స్ కూడా వాడుకోవచ్చు. వాటి గురించి కూడా నేను మీకు ముందు వీడియోలో చెప్తాను ముందుకు. ఇక్కడ చూడండి, శనగపిండి వచ్చి నేను రెండు స్పూన్లు తీసుకుంటున్నాను, రెండు పెద్ద స్పూన్లు. చూడండి, చక్కగా ఇంత మనము ఇంత మోతాదులో మనం తీసుకోవచ్చు.
తర్వాత ఆఖరుగా మనం తీసుకున్నటువంటి బెల్లం. బెల్లం మనకు ఎందుకు పనికిరాని బెల్లం మన మొక్కలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఈ మూడింటిని కూడా చక్కగా మనము కలిపేసుకోవాలి. అయితే ఈ పౌడర్ లాగా వేసినాం కదా ఈ శనగపిండి కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, మనం చక్కగా చేత్తో కూడా నలిపేసుకొని మొత్తం కూడా ఆ వాటర్లో కలిసిపోయేటట్టుగా పెట్టుకోవాలి. ఈ ఇప్పుడు ఫర్టిలైజర్ని మనం ఇప్పుడే మనం రెడీ కాదండి ఇది యూజ్ చేయడానికి, కనీసం మనం ఒక్క రోజు పాటైనా ఫర్మెంట్ చేసి పెట్టుకోవాలి. అయితే మీకు అవకాశం ఉంటే కనుక, మీరు టైం ఉంది ఇంకా ఫర్టిలైజ్ చేయడానికి మీ మొక్కల్ని అంటే కనుక మీరు మూడు రోజుల పాటు ఈ ఫర్టిలైజర్ని పక్కన పెట్టేసేయండి. చక్కగా మరి ఫర్మెంట్ అయిపోతుంది. మరి మంచి పోషకాలు కలిగిన ఫర్టిలైజర్ మన మొక్కలకి మనం ఇవ్వచ్చు. అయితే కనీసం ఒక రోజు అయితే మనం తప్పకుండా పెట్టాలండి. మరి నేనైతే ఈ పాత్ర మీద ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఒక మూత పెట్టేసి నీడ ఉన్న ప్లేస్లో మనం పెట్టాలి, ఎండలు అసలు పెట్టొద్దండి. నీడలో పెట్టేసి నెక్స్ట్ డే మనము యూజ్ చేసుకుందాం. చూద్దామండి ఇప్పుడు ఫర్టిలైజర్ ఎట్లా తయారైందని. ఇక్కడ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. టైం ఉన్న వాళ్ళైతే తప్పకుండా మూడు రోజుల పాటు ఫర్మెంట్ చేసి ఆ తర్వాత మొక్కలకి అండి ఇంకా కూడా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు కూడా మనకు టైం లేదనుకుంటే వన్ డే ఫర్మెంట్ చేసినా కూడా రిజల్ట్స్ ఉంటాయండి. చూడండి ఇక్కడ చక్కగా ఒక కర్రతో నేను కలుపుతున్నాను మొత్తం కూడా ఫర్టిలైజర్. ఆ బెల్లం అంతా కూడా కరిగిపోయింది బాగా ఈ వాటర్లో. ఒకవేళ శనగపిండి కూడా మీ దగ్గర పాడైపోయింది, ఏదైనా ఎప్పుడైనా పురుగు వచ్చింది ఉంటే మనం పడేస్తూ ఉంటాం జనరల్గా. అట్లా పడేయకుండా మనము ఇట్లా ఫర్టిలైజర్ తయారు చేయండి, మీరు చాలా బాగా యూజ్ అవుతుంది మొక్కలలో, అసలు పడేయొద్దండి. నేను ఇంతకుముందు కూడా రాగి పిండితోని కూడా చేసి చూపిస్తున్నాను మీకు ఫర్టిలైజర్. ఈ శనగపిండి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నార్మల్ వాటర్ ఎయిట్ లీటర్స్ తీసుకున్నాను. ఈ రెండు లీటర్ల ఫర్టిలైజర్ దీనిలోకి వేసేస్తున్నాను ఇప్పుడు. అంటే చూసిండ్రు కదండి మీరు, ఈ పది లీటర్ల ఫర్టిలైజర్ తయారైంది. రెండు లీటర్ల ఈ ఫర్టిలైజర్కి నార్మల్ వాటర్ ఎనిమిది లీటర్లు యాడ్ చేసినాను. యాడ్ చేయడం వల్ల మొత్తం టోటల్గా టెన్ లీటర్స్ అయితే మనకు తయారైంది. ఈ బనానా పీల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం నార్మల్గా అన్ని మొక్కలకి కూడా డైరెక్ట్ వేసేయొచ్చండి బనానా పీల్స్, ఏం ప్రాబ్లం లేదు. ఒక rose మొక్కలకు తప్ప, rose మొక్కలకి అంటే డ్రై పీల్స్ పర్వాలేదు, పచ్చిగా వేస్తాం కొన్నిసార్లు. ఒకవేళ మీకు డ్రై చేసిన పీల్స్ లేకపోతే అందుబాటులో పచ్చివి కూడా మనం వేయొచ్చు. కాకపోతే మనము గులాబీ మొక్కలకి వేసేటప్పుడు ఆ పచ్చి తొక్కలను కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఫంగస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది గులాబీ మొక్కలకి. నా మొక్కలు అయితే చక్కగా మొన్న ఒక రెండు వర్షాలు పడే వరకే మంచిగా చిగుర్లు వస్తున్నాయండి గులాబీ మొక్కలు. ఇప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది ఆ చిగుర్లను చూస్తుంటేనే. ఇప్పుడు ఈ టైం మనం ఇట్లా మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే చాలా బాగా మొగ్గలు పువ్వులు వస్తాయి.
నేను ఇస్తున్నటువంటి ఫర్టిలైజర్లో మొక్కలకు కావాల్సినటువంటి phosphorus, potassium, proteins, next calcium కూడా సమృద్ధిగా ఉంటుందండి. మరి చక్కగా పూలు అయితే పూస్తాయి, పువ్వులు పూయని మొక్కలు పూస్తాయి. నెక్స్ట్ వచ్చి గ్రోత్ లేని మొక్కలు, ఇట్లా ఆగిపోయి ఉంటది కదా గ్రోత్, ఎట్టు ఎదుగు అసలు ఎదుగుదల లేని మొక్కలు, అలాంటి వాటికి చక్కగా కొత్త చిగుర్లు కూడా వస్తాయి. మరి ఈ ఫర్టిలైజర్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. అదేవిధంగా పూల మొక్కలకే కాదు, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్ని హ్యాపీగా ఇవ్వచ్చు. మరి మొక్క చూడండి, మొక్క అవసరంని బట్టి మన పాట్ సైజ్ ఉంటుంది కదా, సైజ్ని బట్టి మనము ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలి. మరీ కింద వేస్ట్గా పోయేటట్టుగా కాకుండా మొక్కకు అవసరమైనంత ఇచ్చుకుంటే సరిపోతుంది. బనానా పీల్స్ మీరు ఒకవేళ డ్రై చేసి లేకపోతే, అంటే ఎండబెట్టి లేకపోతే పచ్చివైనా కూడా వాడుకోవచ్చు. కాకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా గులాబీ మొక్కలల్లో ఆ పీల్స్ అనేటివి పడకుండా జస్ట్ వాటర్ ఇవ్వండి, సరిపోతుంది. నెక్స్ట్ మందారాలు, మల్లె మొక్కలు, ఇంకా వేరే పూల మొక్కలు, కాయగూర మొక్కలకైతే పచ్చి పీల్స్ పడినా మనకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. మట్టితో కప్పేస్తే ఫర్టిలైజర్ అయిపోతుంది ఇంకా అది. నెక్స్ట్ వచ్చేసి బనానా పీల్స్ అందుబాటులో లేకపోతే కనుక ఆ ప్లేస్లో మనము పొటాటో పీల్స్ వాడుకోవచ్చండి. ఆలుగడ్డ పీల్స్, మనం పీల్స్ మాత్రమే, తొక్కలు మాత్రమే మనకు అవసరము. ఒక రెండు ఆలు పీల్స్ అంటే రెండు ఆలుగడ్డలకి తీసిన పీల్స్ ఉంటాయి కదా, వాటిని మనము ఈ అరటి పండ్ల ప్లేస్లో, అరటి తొక్కల ప్లేస్లో మనం వేయొచ్చు. వాటిని డ్రై చేసి కూడా వేయొచ్చు, పచ్చివి కూడా వేసి కూడా మనము ఫర్టిలైజర్ అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రైనీ సీజన్ కోసం మనం ఎట్లా తయారు చేసుకోవాలి సాయిల్ కానీ, ఇంకా ఈ మొక్కలు కానీ ఎట్లా కలెక్ట్ చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోస్లో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, మేము మొన్న అయితే గ్రేప్స్ హార్వెస్ట్ చేసినాము. చాలా ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయంటే చూడండి, చాలా బాగా వచ్చినాయి. అన్నీ కూడా బ్లాక్ గ్రేప్స్ ఫుల్ అయిపోయినాయి ప్లేట్ నిండా. ఇన్ని ఫ్రూట్స్ మళ్ళీ నెక్స్ట్ డే కూడా హార్వెస్ట్ చేసినామండి. ఆ రోజు అయితే నేను వీడియో తీయలేదు, అందరు పిల్లలు ఉండే, చుట్టాలుండే, అట్లా అనేసి ఆ రోజు హార్వెస్ట్ చేసినాం. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.